Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనము. నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడువుగా ఉందువు కాని క్రిందవాడువుగా ఉండవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించేటువంటి దేవుడు, గొప్పగా దీవించేటువంటి దేవుడే. మరి ఆయన దీవించాలి అని అంటే సృష్టి ఆరంభము నుండి మనుష్యునికి ఆయన ఒక ఆజ్ఞ, ఒక మాట చెబుతూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథము వరకు ఆయన దీవించాలి అనంటే ఒక ఖచ్చితమైనటువంటి మాటను ఆ దీవెనకు ముందు ఆయన చెప్పి ఉంటారు. దానిని విడిచిపెట్టి నువ్వు తలగా ఉంటావు అనంటే ఉండలేవు, నువ్వు పైవాడువుగా ఉంటావు అనంటే ఉండలేరు ఎవరైనా కూడా. సో నువ్వు తలగా ఉండాలన్నా, పైవాడువుగా ఉండాలన్నా, గొప్పగా ఉండాలన్నా కూడా దేవుని యొక్క లేఖనము వాగ్దానం ఇస్తుంది. ఏంటి అనంటే ఆయన యొక్క ఆజ్ఞలను వినాలి, వాటిని అనుసరించాలి, వాటిని గైకొనాలి, చెయ్యాలి. ఎవరైతే ఆ విధంగా చేస్తారో దేవుడిస్తున్నటువంటి వాగ్దానం, నిన్ను తలగా ఉంచుతాను అంటున్నారు ఆయన. మరి తలగా ఉంచితే చాలా బాధ్యత ఉంటుంది. తలగా ఉంచుతాను అని అంటే సంబరపడిపోతే కాదు ప్రియ దేవుని బిడ్డ. ఆయనను తలగా ఉంచారంటే ఆ తలకు చాలా బాధ్యతలు ఉంటాయి. ఆ తల చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సంతోషం వచ్చినా తల ఎత్తుకునేది తలే కదా, బాధపడిన అవమానం వచ్చినా తల దించుకునేది తలే కదా ప్రియ దేవుని బిడ్డ. మరి ఏ బాధ వచ్చినా, ఏ దుఃఖము కలిగినా మన ఫేస్లోనే చూపించగలం, తలలోనే. సో అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటిది తలగా నియమించడం అని అంటే. నిన్ను ఆ విధంగా నేను నియమిస్తాను అంటున్నారనంటే దానిని ఫేస్ చేయడానికి నీవు సిద్ధముగా ఉండాలి.
దాన్ని నువ్వు ఎదుర్కొనడానికి, గైకొనడానికి దేవుని ఆజ్ఞలను పాటించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆజ్ఞలను వినాలి, అనుసరించాలి, గైకొనాలి. అప్పుడు నువ్వు పైవాడుగా ఉంటావు అని అంటే ఈ లోకంలో ఏదో అంతస్తులని కాదు, ఈ లోకంలో ఏదో ఆడంబరమని కాదు, కానీ పైవాడవుగా అనంటే దేవుని యొక్క నిత్య రాజ్యవాసులుగా, మొట్టమొదటిగా ఆత్మీయముగా, తర్వాత ఈ లోకంలో అశాశ్వతమైన ఈ లోకంలో కూడా నిన్ను గొప్పగా దీవించగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను పైవాడిగానే ఉంచుతాడు, కిందవాడిగా ఉంచడు ఆయన. ఇంత గొప్ప ఆశీర్వాదాలను పొందుకోగలవు. ఆయన ఇచ్చేసి ఉన్నారు. అయితే అది పొందుకోవడానికి ఒక మాటను ఆయన చెబుతూ ఉన్నారు. ఆ మాట ఏంటంటే, ఆయన ఆజ్ఞలు మాత్రమే వినాలి, అనుసరించాలి, గైకొనాలి, చేయాలి. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఈ విధముగా చెయ్యి, ఆయన ఆజ్ఞల ప్రకారం నువ్వు చెయ్యి. పాత నిబంధనలో ఉన్న 10 ఆజ్ఞలను నూతన నిబంధనలో 2 ఆజ్ఞలుగా ఆయన చేశారు కదా. దేవుని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో ఆయన్ను ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ ఆజ్ఞలు నువ్వు పాటించు, ఖచ్చితముగా దేవుడు నిన్ను తలగానే ఉంచుతారు, పైవారిగానే ఉంచుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఒకవేళ తోకగా ఉన్నాను, నాకు ఎటువంటి పరిస్థితి లేదు, నేను ఇంకా కిందవాడిగానే ఉన్నాను అనుకుంటూ ఉంటే నువ్వు పైవాడిగా ఉండాలని దేవుడు ఆశపడుచు ఉన్నారు. నువ్వు తలగా ఉండాలని దేవుడు ఆశపడుచు ఉన్నారు. ఆ దేవుడిచ్చిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఆయన ఆజ్ఞలను పాటించు, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తారు. దేవుని ఆశీర్వాదము అందరూ పొందుకునేలాగున ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన మీ ఆజ్ఞలను విని అనుసరించి గైకొనేటువంటి కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. సైతాను నాయన తప్పించకుండా, సైతాను శోధనలకు పడిపోకుండా ప్రతి బిడ్డను నాయన మీ ఆజ్ఞలను శిరస వహించుటకు మీరే సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలు నాయన తలగా ఉంచండి అయ్యా. ఎక్కడున్నా మంచి విలువైనటువంటి బిడ్డలుగా వారిని ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పైవారుగా ఉంచమని అడుగుచూ ఉన్నాం నాయన. లోకంలో తన ప్రభు నిత్యరాజ్యవాసులుగా, ఈ లోకంలో గొప్పవారిగా మీ బిడ్డలు నియమించి ఆశీర్వదించి బలపరచమని అయ్యా. ఏ వేదనలో మీ బిడ్డలు ఉన్నారో మీకు తెలుసు నాయన. అయ్యా, ఒకవేళ నాయన ప్రభా వెలివేయబడినటువంటి వారుగా ఉన్నారేమో అయ్యా ప్రభా, విలువలేనటువంటి వారుగా ఉన్నారేమో ప్రభువా, అయ్యా ఇంకా క్రింద వారిగానే ఉన్నారేమో తండ్రి. అయ్యా మీరే సహాయము చేసి మీ బిడ్డలను తలగా ఉంచి పైవారిగా నిర్ణయించి ఆశీర్వదించి బలపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.